నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పట్టణంలో మిన్నంటిన కార్తీక పౌర్ణమి శోభ. కార్తీక పౌర్ణమి సందర్భంగా పలు శివాలయాలు శుక్రవారం భక్తులతో కిటకిటలాడాయి. ఉదయం స్వామివారికి అభిషేకాలు, రాత్రి జ్వాలా తోరణం కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. బచ్చుపేటలో వేంచేసిన శ్రీదేవి కరుమారి అమ్మన్ సమేత శ్రీ పరమేశ్వర స్వామివారి ఆలయంలో పౌర్ణమి సందర్భముగా భజన కార్యక్రమము జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానములో పార్వతీ పరమేశ్వరుల ఊరేగింపు, అమ్మవారి జ్యోతుల ఊరేగింపు జరిగింది. తదుపరి జ్వాలాతోరణం నిర్వహించారు. ఉదయం స్వామివారికి అభిషేకాలు జరిగాయి. పాండురంగని బ్రహ్మోత్సవాల సందర్భంగా శుక్రవారం వేల సంఖ్యలో భక్తులు స్వామివారిని సందర్శించుకున్నారు. వివిధ జిల్లాల నుంచి వచ్చిన భక్తులు స్వామివారికి మొక్కుబడులు సమర్పించుకున్నారు. జిల్లా కలెక్టర్ డికే బాలాజీ దంపతులు స్వామివారిని సందర్శించుకున్నారు. కలెక్టర్ దంపతులను ఆలయ నిర్వాహకులు టేకి నరసింహం పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. R D O Swathi, D S P Subhan, Arpeta C Nabi, Inakuduru C Parameswararao, Arpeta C S Babu, tahsildar Madan మోహనరావులు ఏర్పాట్లను పరిశీలించారు. ఆలయంలో రుక్మిణి అమ్మవారికి కుంకుమ పూజలు, పల్లకి ఉత్సవం, గోపాలకుల ఉత్సవం నిర్వహించారు. వేలాది భక్తులకు స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు అన్నదానం చేశారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా మంగినపూడి బీచ్లో లక్ష మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు నిర్వహించారు. కృష్ణాజిల్లాతో పాటు ఎన్టీఆర్, కాకినాడ, రేపల్లె, తెనాలి తదితర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తెల్లవారుజాము నుంచి మంగినపూడి బీచ్లో పవిత్ర స్నానాలు నిర్వహించారు. గట్టి పోలీసు బందోబస్తు మధ్య ఈ సముద్ర స్నానాల కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ బాలాజీ, జిల్లా ఎస్పీ are Gangadhara Rao సముద్ర స్నానాల కార్యక్రమంపై ప్రత్యేక దృష్టి సారించారు. రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కొల్లు రవీంద్ర తెల్లవారుజామునే సముద్ర స్నానం చేసి సముద్రునికి మంగళహారతులిచ్చారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ సనాతన సంప్రదాయాలను పరిరక్షించేందుకు తాను మంగినపూడి బీచ్లో జరిగే పుణ్య స్నానాలకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. రానున్న కాలంలో మంగినపూడి బీచ్ను అభివృద్ధి చేస్తామన్నారు. బీచ్కు వచ్చే యాత్రికులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చేస్తామన్నారు. బీచ్ని ఒక పర్యాటక కేంద్రంగా, ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు. బీచ్లో ప్రత్యేకించి పోలీసు శాఖ వ్యానులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. గజ ఈతగాళ్లను ఉంచారు. భక్తులు సంప్రదాయ సిద్ధంగా దీపారాధనలు చేశారు. మంగినపూడి బీచ్కు దగ్గరలో ఉన్న దత్తరామేశ్వరం వద్ద ఉన్న ద్వాదశ బావుల్లో వేలాది భక్తులు పుణ్యస్నానాలు చేశారు. శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం దాకా భక్తులతో దత్తరామేశ్వరం కిటకిటలాడింది. మహిళలు పెద్ద సంఖ్యలో దీపారాధనలు చేశారు. దత్తరామేశ్వరం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన శివలింగాలకు స్వయంగా భక్తులు అభిషేకాలు చేశారు. పరమశివునికి కార్తీక మాసంలో అర్చనలు, అభిషేకాలు చేయడం వల్ల ఇతి బాధలు తొలగుతాయని మైసూరు దత్తపీఠం ఉత్తరాధిపతి విజయానంద తీర్థస్వామి అన్నారు. శుక్రవారం విజయానంద తీర్థస్వామి దత్తరామేశ్వరంలో నగరేశ్వర స్వామి వారికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. రుద్రహోమంలో పాల్గొన్నారు. సముద్రుడికి ప్రత్యేక అర్చనలు చేశారు. సముద్ర స్నానమాచరించారు. బచ్చుపేట శివాలయంలో ఉదయం స్వామివారికి అభిషేకాలు, రాత్రి జ్వాలా తోరణం కార్యక్రమాలు వైభవంగా జరిగాయి.
బందరు పోర్టు నిర్మాణం జరుగుతున్న దృష్ట్యా పోర్టు అనుబంధ పరిశ్రమలు ఏర్పడేందుకు, ముడా కార్యక్రమాలు విస్తృతపరిచేందుకు తనకు సహకరించాలని ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావును నూతనంగా నియమితులైన ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ కోరారు. శుక్రవారం రాత్రి కొనకళ్ల నారాయణరావును ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ కలిశారు. భవిష్యత్ కార్యక్రమాలకు తనకు గైడ్లుగా నడిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బత్తిన దాసు, ఫణికుమార్, సీతారామయ్య, వసంతకుమారి తదితరులు పాల్గొన్నారు. గ్రంథపఠనంపై బాల్యం నుంచి పిల్లలు ప్రత్యేక దృష్టి సారించాలని మున్సిపల్ కమిషనర్ బాపిరాజు అన్నారు. శుక్రవారం ఈడేపల్లి గ్రంథాలయంలో పుస్తక ప్రదర్శన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్, డివైఈఓ శేఖర్ సింగ్లు మాట్లాడారు. సెల్ఫోన్లు వచ్చిన తరువాత గ్రంథపఠనం తగ్గుముఖం పడుతోందని వక్తలు అన్నారు. గ్రంథాలయాలకు ఆదివారం విద్యార్థులను తీసుకుని వచ్చేందుకు తల్లిదండ్రులు కృషి చేయాలన్నారు. కాగా జిల్లా కేంద్ర గ్రంథాలయంలో పుస్తక ప్రదర్శనను జిల్లా గ్రంథాలయ శాఖాధికారి రవికుమార్ ప్రారంభించారు. సాహితీమిత్రులు సంస్థ ఆధ్వర్యంలో మేడిశెట్టి యోగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన కవి సమ్మేళనంలో పలువురు కవులు తమ కవితలను వినిపించారు. మేరీ కృపాబాయి, న్యాయవాది Pothula Muralikrishna, Karumuri Rajendra Prasad, R V S Muralidhar, Kona Venkateswaramma, M S N Murthy, Kanakadurga Mahalakshmi, Dattatreya Sharma, Pothuraju, Kagitha Sambasivarao, Battina Agasteswararao తదితరులు పాల్గొన్నారు. గ్రంథాలయంలో విద్యార్థులకు చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు. భార్యను కోల్పోయి బాధపడుతున్న మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ను శుక్రవారం సిపిఐ నాయకులు మోదుమూడి రామారావు తదితరులు పరామర్శించారు. మోటమర్రి శ్రీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.